హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త మోడల్లో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. మన ఉగాది రంజాన్ సెలబ్రేషన్స్ అందరు బాగా చేసుకున్నారనుకుంటున్నాను. ఈరోజు అందరికీ కూడా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈద్ ముబారక్. ఆల్రెడీ నేను మార్నింగ్ అందరికీ నేను వాట్సాప్లో షార్ట్స్ అయితే ఇచ్చేసాను. ఇంకెవరన్నా చూడని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మన ఇది వచ్చి మంగళగిరి సిల్క్ అండి. మంగళగిరి పట్టు శారీస్ మోడల్లో మంగళగిరి సిల్క్ అండి. సేమ్ అదే ప్యాటర్న్ వస్తుంది. డిజైన్ అంతా పెన్ కలంకారీ ఇలాగా వస్తుందండి. కలంకారీ మోడలు ఇట్లాగా కింద వచ్చి గద్వాల బోర్డర్ ఇస్తారండి ఇట్లాగా కాంట్రాస్ట్. ఇలాంటి బోర్డర్స్ సన్న బోర్డర్లు ఇష్టపడే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. లైట్ వెయిట్ శారీ అండి. ఆల్ ఓవర్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. ఇది అసలు ఫాలింగ్ కూడా చక్కగా ఉంటుందండి. ఎవరు వేర్ చేసినా సరే ఏ వయసు వాళ్ళకైనా కూడా బాగుంటుంది. ఇట్లా ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది. పైన కింద గద్వాల బార్డర్స్ అయితే కనుక వస్తాయి. మీకు పళ్ళు ఎట్లా ఉందో చూపిస్తాను. పళ్ళు చూసారా, ఇట్లా కలంకారీ బోర్డర్ అండి. శారీ ఆల్ ఓవర్. బ్లౌజ్ వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ బ్లాక్ కలర్, బ్లాక్ శారీకి black colour, black and white combination ఇష్టపడే వాళ్ళు చక్కగా బుక్ చేసేసుకోండి. దీని ప్రైస్ లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో అంతా ఫుల్గా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. నెక్స్ట్ ఈ కలర్ బ్లాక్ అండ్ వైట్ అయిపోయింది కదా, నెక్స్ట్ కలర్లోకి వెళ్ళిపోయారు. Next maroon and black. Next colour sea green and black and white combination. అంత ప్యాటర్న్ అంతా అలాగే ఉంటుందంటే కలర్స్ చేంజ్ అవుతాయి. దీంట్లో ఇంకో ప్యాటర్న్ చూద్దాం. రెండో డిజైన్. శారీ పళ్ళు అంతా ఇట్లా ఉంటుంది. బ్లౌజు ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. అసలు ఈ శారీస్ గురించి చెప్పక్కర్లేదండి. ఒక శారీ అయితే మాత్రం మీరు తప్పకుండా తెప్పించుకు చూడండి. అసలు ఇంకా ఇంకా ఇలాంటి ప్యాటర్న్స్ చాలా ఉంటాయి డిజైన్స్ మన దగ్గర. ఇదిగోండి border, Gadwal border, sari all over అంతా ఇట్లా. భయ్యే ఉన్నాయండి ఈ శారీస్. అసలు చూస్తే లైవ్లో చూస్తే ఎవ్వరు వదిలిపెట్టరు. దగ్గరలో కంకిపాడు దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ మా షాప్ విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. దూరం ఉండి దగ్గర రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఆన్లైన్లో తీసేసుకోండి. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. కలంకారీ ఇష్టపడే వాళ్ళైతే ఇవి అసలు వదలరండి ఈ శారీస్. ఈ ప్యాటర్న్ ఎంత బాగున్నాయో శారీస్ అసలు. ఈ డిజైన్సే కానీ ఈ వర్కే కానీ అసలు ఆడవాళ్ళ కోసం ఎంత కష్టపడి తయారు చేస్తున్నారండి. ఇన్ని రకాల మోడల్స్, ఇన్ని రకాల డిజైన్లు ఏమున్నాయిలేండి అసలు. పళ్ళు ఆల్ ఓవర్ అంతా శారీలో వస్తుంది. ఇది వచ్చి బ్లౌజు, ఇది వచ్చి పళ్ళు. పళ్ళు చూడండి అసలు ఎంత క్లాస్గా, ఎంత ఎలిగెంట్గా, ఎంత సోబర్గా. ఇంకా వర్డ్స్ లేవండి చెప్పటానికి. మీరు తీసుకోవాల్సిందే, చూడాల్సిందే. అంత క్లాసీ లుక్, అంత వర్క్, అంత డిజైనర్ పీస్. ఇంకా డిజైనర్ పీస్లు అని చెప్పుకోవచ్చు అండి ఇందులో. అసలు చూసారా, ఇది వచ్చి మీకు పట్టు శారీ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇది ఎవరు వేర్ చేసిన ఏ వయసు వాళ్ళైనా సరే వేర్ చేయొచ్చండి. పట్టు శారీ లుక్ అయితే కనుక వచ్చేస్తుంది. మంగళగిరి సిల్క్ పట్టు శారీ ఉన్నట్టు ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలర్ ఇందాక మస్టర్డ్ ఎల్లో చూసాం కదా, ఆ డిజైన్లో బొమ్మల డిజైన్ ఇట్లా కలంకారీ బొమ్మలు. ఈ colour maroon with colour, light colour. Next colour ఒక్కటి ఒక్క ఛాన్స్ అంటారు చూసారా, అలాగ ఒక్కసారి తీసుకోండి. మీరు మళ్ళా మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటారు, మళ్ళా మళ్ళీ మీ వాళ్ళకి చెప్తారు. అంత బాగున్నాయి, అంత డిజైనర్ లుక్ అయితే వచ్చేస్తుంది. కొంచెం మీకు లైట్గా కనబడుతున్నాయి కండి, మీరు చూసే దాని మీద కొంచెం డార్క్గానే ఉంది శారీ. గ్రీన్ కలర్, ఈ గద్వాల బార్డరు, దీనికి కలంకారీ డిజైన్లు, ఈ పళ్ళు ఎంత హైలైట్ అండి శారీస్కి. నెక్స్ట్ ఇది వచ్చి రత్నావళి కలర్, సీ గ్రీన్. ఈ బాడీ పార్ట్ అంతా ఒకటే ఉంటుందండి. ఈ లోపల బొమ్మలు ఉన్న కలర్స్ అయితే చేంజ్ అవుతుంటాయి. ఈ కలర్స్ చేంజ్ అవుతుంటాయి, గ్రీను కలరు, మెరూను, అట్లాగా మస్టర్డ్ కలర్, ఈ కలర్స్ చేంజ్. ఈ బాడీ కలర్ అంతా సేమ్ ఇచ్చారు చూసారా, బార్డర్ మారుతుంటుంది. ఇది ప్రైస్ వచ్చి మీకు eleven forty nine with free shipping అండి, ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ. ఎక్కడికైనా అబ్రాడ్లో కూడా ఎవరన్నా కావాలంటే తెప్పించుకోవచ్చు, దానికి ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. మనం యూఎస్ఏ వాళ్ళకి కావాలంటే పంపించాము, వాళ్ళే ఛార్జెస్ పెట్టుకున్నారు. అట్లా ఎవరికైనా కావాలంటే ఇక్కడ లోకల్లో కావాలన్నా మీరు వాళ్ళ దగ్గరికి పంపించుకోవచ్చు, తెప్పించుకోవచ్చు అండి. యూఎస్ఏలో ఉన్న మీకు ఏ ఇబ్బంది ఉండదు. అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి లోకల్లో మీ వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళ అడ్రస్ పంపించేస్తాం, మీ దగ్గరకు వచ్చినట్టు వాళ్ళు తీసుకొస్తారు. లేదు మీకు డైరెక్ట్గా కావాలన్నా కూడా మేము అబ్రాడ్కి కూడా కొరియర్ చేస్తాం. మాకు అబ్రాడ్లో కూడా ఉన్నారండి శారీస్ లవర్స్, మా దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళు. చూసారా, Mangalagiri silk eleven forty nine with free shipping all over India. Two two designs అయితే ఉన్నాయి, ఫోర్ కలర్స్. దీనిలో ఫోర్ కలర్స్, ఫస్ట్ చూపిస్తున్న దానిలో త్రీ కలర్స్. ఎవరికైనా కనుక ఈ కలర్స్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. నా ఛానల్ ఎవరికైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఏం చేయాలో తెలుసు కదా, తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మొదటిసారి చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you. Bye మరి, గుడ్ నైట్.